Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. ఈరోజైతే నేను హుక్ కాజా ఎలా కుట్టాలో చూపిస్తున్నానండి. ఇది హుక్కు కాజా కూడా కుట్టడం రాని వాళ్ళ కోసమే. చాలా ఈజీగా కుట్టేయచ్చండి. మనం ఇంట్లో ఏదైనా బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ హుక్కు పోయిందంటే కుట్టడం రాకపోతే ఎలా కుట్టాలో తెలియదు కదా, అటువంటి వాళ్ళ కోసం ఈజీగా ఎలా కుట్టాలో నేను చూపిస్తున్నాను. ఈ టైప్లో నేను చెప్పినట్టు కుడితే బ్లౌజ్ చినిగిపోవాలి కానీ హుక్కు కానీ దానికి ఉన్న కాజా కానీ అస్సలు పోదండి. ఫస్ట్ మనం సూదికి దారం 4 పేటలు అయితే ఎక్కించుకోవాలి. తర్వాత హుక్ అయితే ఇలా చేతితో పట్టుకుని దారం చివరైతే ఒక ముడి వేసుకోవాలి. మనం రింగ్లా ఉంటుంది కదా, ఆ రింగ్లో సూది పెట్టి దాని వెనకాలన్న దారం అయితే మాత్రం ఇలా దానికి ఒక మెలిలా మెలిక అంటే అలా వేసి మనం టైట్గా బిగించాలి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. సూది అయితే ఇలా క్లాత్లోంచి హోల్లోకి తీసుకుని మన రైట్ సైడ్ ఉన్న దారం ఇలా లెఫ్ట్ సైడ్ సూదికి వేసి చక్కగా అన్ని ముళ్ళు ఒకే వైపుకి వచ్చేలా వేసుకుంటే చూడడానికి నీట్గా కనిపిస్తుందండి. ఒకటి పైకి ఒకటి కిందకి వేస్తే అస్సలు బాగా కనిపించదు. ఇది చాలా ఈజీ. ఇలా ముడి వేసుకుని కుడితే చాలా గట్టిగా ఉంటుంది. చాలామంది అయితే అలా మెలి వేసి ముడి వేయకుండా కుట్టేస్తూ ఉంటారు. అలా కుట్టింది అయితే చాలా త్వరగా పోతుంది. చాలామంది ఇలా ముడి కూడా వేసి అయితే వేస్తూ ఉంటారండి. ఇలా కుడితే చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. ఇదైతే చాలా ఈజీగా చిన్న పనులే కానీ మనకి హుక్కు తెగిపోతే చాలా పెద్ద పని కింద అయితే అనిపిస్తుంది కదా, ఎలా వేసుకోవాలని. పిన్లు అది పెట్టుకుని బ్లౌజులు అవి చినిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఒక ప్యాకెట్ హుక్స్ ఎప్పుడు మనం ఇంట్లో పెట్టుకుంటే చక్కగా ఎప్పుడు పోతే అప్పుడైతే కుట్టుకోవచ్చండి. ఎక్కువగా ఎవరైనా సరే స్టీల్ హుక్కుల కన్నా ఇత్తడి హుక్కులు ఉంటాయి కదా, అవి అయితే తెచ్చుకోండి. ఈ హుక్కు కుడితే బ్లౌజ్కి అయితే తుప్పు పట్టదు. స్టీల్ హుక్కులు కొన్ని రోజులు పోతే మాత్రం బ్లౌజ్కి తుప్పు పట్టినట్టు అయితే బ్లౌజ్ చినిగిపోద్దండి, హుక్కు కూడా తెగిపోతుంది. ఇదైతే చక్కగా ఉంటుంది. ఇలా మనం సేమ్ అటుపక్క రౌండ్ ఎలా అయితే ఫిల్ చేసామో ఇటుపక్క రౌండ్ కూడా సేమ్ అలాగే కుట్టాలి. మనం సూది క్లాత్కి తీసుకోవాలి, అలాగే రింగులోకి వెళ్ళాలండి సూది. ఇటు రైట్ నుంచి నా లెఫ్ట్ హ్యాండ్ వైపుకి అలా ఒక మెలకైతే వేయాలంటే దారం సూది పైకి వేయాలి. 4 పేటలను కుట్టుకుంటే మాత్రం గట్టిగా ఉంటుందండి. 2 పేటలను కుడితే చాలా త్వరగా అయితే హుక్కులు పోతాయి. అలా మనం వేసేటప్పుడు నేను చెప్పినట్టు ముళ్ళన్నీ కూడా ఒకే వైపుకి వచ్చేలా వేసుకోవాలి. నేను బ్లౌజ్కి వేస్తే మీకు సరిగ్గా తెలియదేమో అని కర్చీఫ్ మీద అయితే వేసి చూపిస్తున్నానండి. మేము కూడా చిన్నప్పుడు మాకు హుక్కు కుట్టడం కాజా కుట్టడం రాకపోతే మా పెద్దవాళ్ళు మా అక్క వాళ్ళు కుడుతుంటే వాళ్ళ దగ్గర చూసి నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడైతే మాకేం అవసరం ఉందని అందరూ అనుకుంటారు, కానీ చేతిలో విద్య ఉంటే మాత్రం ఎవ్వరూ పాడు చేయలేరు కదండి. ఏ టైంలో అవసరమైనా ఒకరిని అడగక లేకుండా మన పని అయితే మనమే చేసుకోవచ్చు. మనం టైలర్స్కి ఇచ్చి మనం ఎంత బ్లౌజ్ స్టిచ్ చేసినా హుక్కులు పోతే మళ్ళీ మనం ఇంట్లో కుట్టుకోవాల్సి ఉంటుంది కదా, అటువంటిప్పుడు అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. ఇలా రౌండ్గా మొత్తం అంతా ఫిల్ చేసేసుకున్న తర్వాత పైన ఉంటుంది కదండి హుక్కు హ్యాంగ్ చేసే కాడ, అక్కడైతే మాత్రం ఇలా నేను చూపించినట్టయితే పైకి తీసుకుని సూది అలా అయితే కొంచెం క్లాత్లోకి తీసుకుని మళ్ళీ లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి ఒక్కొక్క స్టిచ్ అయితే వేసేసుకుంటూ ఉండాలి. చూసారా ఎలా స్టిచ్ ముడిపడిలా అయితే వేస్తున్నాను నేను. ఇటు పక్కన నార్మల్గా వస్తుంది కదా, ఇటు పక్క వచ్చేటప్పుడు కూడా అలా తీసుకుని మనం చాలా టైట్గా ఎక్కువ పేటలు అయితే దారం వేసుకున్నామంటే త్వరగా అయితే అస్సలు పోదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. హుక్కు కుట్టడం చాలా ఈజీ కదా, మీకు వచ్చేసిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎలా టైట్గా కుట్టేసుకున్న తర్వాత హుక్ అయితే పైకే లాగాలండి దారం, ఎందుకంటే అక్కడ కిందకు వచ్చాకుండా చాలా టైట్గా అయితే ఉంటుంది. అలాగా అలా పెట్టయితే మనం కుట్టుకుని ఇక్కడ 2 ముడ్లు అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని దారం కట్ చేసేస్తే హుక్కు కుట్టడం అయిపోయినట్లే. మనకి ఏదైనా నేర్చుకుందామంటే ఒక్కసారితో ఏది రాదండి, ఒకటికి రెండు సార్లు చేస్తుంటే ప్రాక్టీస్ అయిపోయి అదే చాలా బాగా వస్తుంది. ఫస్ట్లో రాకపోయిన తర్వాత అయితే చాలా నీట్గా వస్తుంది. చూసారా చాలా స్ట్రాంగ్గా ఉంది కదా. ఇలాగ మనం హుక్కు కుట్టేసాం కదా, అలాగే దాని కింద కాజా కూడా కుట్టాలి కదా. చాలామంది హుక్కు వేసుకుని తాడు అంటారు, కొంతమంది అయితే కాజా అంటారు. దీనికి కూడా సూదికి 4 పేటలే దారం అయితే ఎక్కించుకోవాలి. అడుగు నుంచి అయితే ఇలా పైకి ఒకసారి తీసి ఆ కాజా పొడవు ఎంత కావాలో అంత పొడవే మనం మళ్ళీ అడుగు నుంచి పైకి అయితే ఇంకో ట్రిప్ అయితే తీసుకోవాలండి. చూసారా అడుగుని సూది కూడా చూపిస్తున్నాను మీకు. ఇలా తీస్తే ఇక్కడ కూడా మనం ఇదే దారం 4 ట్రిప్పులు అయితే చెయ్యాలి. ఇలాగా అంటే 4 పొరలు రావాలంటే 4 4 వస్తూ ఉంటాయి కదా, కొద్దిగా లావుగా వస్తే మాత్రం గట్టిగా ఉంటుంది. బాగా లావు కూడా వేయకూడదండి, అలానే బాగా సన్నం కూడా వేయకూడదు. ఇప్పుడు ఏమైందంటే 4 టైమ్స్ నేను దారం తీసినట్టు అవుతుంది పైనే, కింద అయితే ఒకసారే తీసాను కదా. ఇప్పుడు మనం చాలా ఈజీ అండి, అన్ని దారాల్లోంచి మన సూది వెళ్ళా పెట్టాలి. దారం అయితే ఇలా రివర్స్లో పైకి పట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుందని చూపిస్తున్నాను. సూది కింద నుంచి దారం ఉండకూడదు, సూది పైనుంచే ఉండాలి దారం దీనికి. ఇలా వేసాం కదా, మళ్ళీ అయితే దారం మళ్ళీ అలా పైకి వేసుకోవాలి. సూది అయితే కింద 4 పేటల నుంచి అయితే తీయాలి. ఇది నేను చెప్పిన దానికన్నా మీకు చూస్తే చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా ముడులు వేసేటప్పుడు కూడా ముడులన్నీ ఒకే లైన్లోకి వచ్చేలాగా మనం టైట్ చేసేటప్పుడు ఒకే లైన్లో పెడితే ఒకేలా చాలా నీట్గా కనిపిస్తుంది. మనం అటు ఇటు ఎగదెగ ముళ్ళు వేస్తుంటే నీట్గా కనిపిస్తుందండి. ఫస్ట్లో కుట్టడం రానప్పుడు అలాగే అక్కడో ముడి ఇక్కడో ముడి పడిపోతూ ఉంటుంది. తర్వాత బాగా కుట్టడం వచ్చిన తర్వాత అయితే మాత్రం లైన్గా వచ్చేస్తుంది. మీకు చూపించడం కోసం స్లోగా వేసి చూపిస్తున్నానండి. అయితే చాలా ఈజీగా చాలా తొందరగా కూడా కుట్టేసుకొచ్చేది.
చూసారా, చాలా ఈజీ కదండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలనుకుంటే నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఆల్రెడీ నాకు హుక్కు తాడు రెండు కుట్టడం వచ్చాక కాజా అన్న వాళ్ళు కూడా తప్పకుండా ఎవరికి వచ్చు ఎవరికి రాదన్నది కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. వాళ్ళు నన్ను చూసి ఎవరైనా నేర్చుకుంటే వాళ్ళు కూడా కమెంట్ చేయండి నాకు. అంటే ఎంతమంది నన్ను చూసి నేర్చుకున్నారో నాకు తెలుస్తుంది కదా దాని గురించి. ఇలా రెండు అయిపోయినాయి కదండి, చాలా నీట్గా అయిపోయి. ఇలా మనం లాస్ట్ వరకు అలా అయిపోయిన తర్వాత సూది అయితే అడుక్కు దించేయాలి. దించేసి బ్యాక్ సైడ్ అయితే మాత్రం రెండు ముళ్ళు అయితే వేసుకోవాలండి. సూదికి రెండు ట్రిప్పులు దారం తిప్పితే ఒక ముడి అయిపోతుంది కదా. ఇలా రెండు ముళ్ళు అయితే వేసుకోవాలి. ప్రతిదానికి రెండేసి ముళ్ళు వేసుకుంటే గట్టిగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం హుక్కు తాడు చక్కగా వేయడం వచ్చేసింది కదా. ఇప్పుడు దారం అయితే కట్ చేసేసి హుక్కు తాడు ఎలా పడుతుందో చూసుకోవాలి ఒక్కసారి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారనుకోండి తప్పకుండా మన పాత వీడియోలు, ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయండి, ఒకసారి ఇల్లు చూసిరండి మీరు. ఆ వీడియోస్లో అయితే మాత్రం వ్లాగ్స్ ఉన్నాయి, కుకింగ్ వ్లాగ్స్ ఉన్నాయండి, టిప్స్ ఉన్నాయి, డిఐవైస్ ఉన్నాయి, రకరకాల వీడియోస్ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూసిరండి మీరు. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హుక్కు తాడు అయితే ఎలా వచ్చింది కదా. నేను మీకు కనిపిస్తానైతే మాత్రం వైట్ మీద బ్లాక్ పెట్టి కుట్టానండి. లేదంటే మనం మ్యాచింగ్ చేసి కుట్టుకోవాలి. హుక్కు కుట్టుకున్న తాడు కుట్టుకున్న మ్యాచింగ్ థ్రెడ్ అయితే వేసుకుని కుట్టుకుంటే చక్కగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఈ తాడుకి కాజాకి ఈ హుక్ అయితే ఇలాగా హుక్ పెట్టి చూడాలి మనం. చక్కగా సరిపోయింది కదా, అలా అయితే వస్తుందండి. మీకు ఇటువంటి కుట్లకు సంబంధించి ఏమన్నా కావాలో నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి నాకు. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే చాలా తక్కువ మంది అయితే లైక్ చేస్తున్నారు. తప్పకుండా నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. మన ఛానల్లో మంచి హెయిర్కి సంబంధించిన ఒక టిప్ అయితే ఉందండి, ఒక్కసారి మీరు చూసి చేయడం అయితే అసలు మర్చిపోద్దు. ఈ రోజుకి ఇదేనండి video. Thanks for watching my channel. Okay, bye అండి.